ఉపాధ్యాయుల బదిలీలో రాకపోవడంతో నూట అరవై పేద విద్యార్థులం నెల రోజులైనా చదువులేక ఇక్కట్లుపడుతున్నామని మీడియా ముందు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల పరిధిలోని ఉంద్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత సంవత్సరం తొమ్మిది మంది ఉపాధ్యాయులకు గాను ఆరు మంది ఉపాధ్యాయులతో విద్యను బోధించారు. తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీలో భాగంగా జూన్ పన్నెండు పాఠశాలలో ప్రారంభోత్సవం అయ్యాయని విద్యార్థులు తెలిపారు. అయితే బదిలీలో భాగంగా ఆరు మంది ఉపాధ్యాయులు బదిలీలో వెళ్లిపోయారు. పాఠశాల జీహెచ్ఎం ప్రధాన ఉపాధ్యాయులు సైన్స్ బోధిస్తున్నారు. ఉపాధ్యాయులు రాకపోవడంతో పాఠశాలలో కూర్చోలేక సేద్యం పనులకు వెళ్లిపోతున్నాం. ఇక ఇట్టి విషయం ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకుపోయిన ఫలితం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధాన ఉపాధ్యాయులు సైన్స్ మాత్రమే చెప్తున్నారని విద్యార్థులు తెలిపారు. సంబంధిత అధికారులు మా పాఠశాలకు తొమ్మిది మంది ఉపాధ్యాయులను పంపించాలని పేద విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వీడు నాకు మిస్ కాల్ ఇచ్చి ఫోన్ ఎత్తుకోలేదండి. వీడు ఎవరు కొడుకురా అని సమాధానం అని చెప్పాలి కదా నాకు.
లయ నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ ఓపెన్ అయిన వన్ మంత్ అవుతుంది. మాకు టీచర్ వాళ్ళు రావట్లేదు. మేము ఖాళీగానే వచ్చి కూర్చొని వెళ్ళిపోతున్నాము.
మాకు బాత్రూమ్ కూడా చక్కగా లేవు, వాటర్ వస్తలేవు. వస్తున్నాం, తింటున్నాం, వెళ్తున్నాం ఇంకా.
చైతన్య, నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మా స్కూల్ తెరిచి రెండు నెలలు వస్తుంది, ఇంకా ఉపాధ్యాయులు రాలేదు. ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇంకా గవర్నమెంట్ స్పందించలేదు.
మండలంలోని ఉంద్యాల గ్రామంలోని విద్యార్థులం మేము. మాకు జూ జూ జూన్ పన్నెండు తారీఖు నుంచి ఎవ్వరూ టీచర్ వాళ్ళు రాలేదు. మీరు ఎవరైనా ట్రాన్స్ఫర్ చే చేయాలని కోరుతున్నాము. తొందరగా వస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. అందుకే టెన్త్ ఈడికే రెండు రెండు నెలలు అయిపోయింది. మాకు తొందరగా రావాలని కోరుకుంటున్నాము.
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మాకు బుక్స్, యూనిఫామ్ అన్నీ ఇచ్చారు, కానీ టీచర్స్ లేరు. వన్ మంత్ అవుతుంది, మేము వచ్చి ఖాళీగానే వెళ్ళిపోతున్నాం.